పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలిసిన విషయమే, ఇవాళ పొద్దున నాలుగు గంటలకి మన Z P four floor leader Janagama Srinivasarao గారి ఇల్లుని కూల్చివేయడం జరిగింది. మాజీ జెడ్పీటీసీ గారి ఇల్లు గోడని, కాంపౌండ్ వాల్ని ఒక పది ఫీట్ల మందం కూల్చివేయడం జరిగింది. దాని మీద బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ మనం ఒక ప్రెస్ని అడ్రస్ చేయడం జరుగుతుంది. గౌరవనీయులు మాజీ మంత్రులు దయాకర్ రావు గారి వారు ఇక్కడ లేకపోవటం, వారు వారి యొక్క వ్యక్తిగత పనుల మీద విదేశాలకు వెళ్ళటం, ఈ టైంను చూసుకొని ఇవాళ పొద్దున్న నాలుగు గంటలకి దాదాపుగా ఒక రెండు వందల మంది పోలీసు వాళ్ళని తీసుకొని పోయి వారి కుటుంబం వారు నిద్రలేచే సమయానికి ముందే అక్కడికి వచ్చి వెళ్ళి దుర్మార్గంగా జేసీబీ తోటి కూల్చివేయడం జరిగింది. నాకు తెలిసి ఈ పాలకుర్తి కుర్తి నియోజకవర్గ చరిత్రలో ఇట్లాంటి సంఘటన ప్రతిపక్ష నాయకుల మీద ఇంత అమానుషం, లేకపోతే ఏ పక్షం నాయకులైనా ఏ ప్రజల మీదైనా ఇట్లా జరిగిందని నాకు తెలిసినంత వరకైతే తెలియదు. కానీ ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయిన అయిన తర్వాత పదే పదే శ్రీనివాసరావు గారు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆరు గ్యారంటీల మీద కానీ తెలంగాణ తల్లి విగ్రహం మీద కానీ ప్రశ్నించే క్రమంలో బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్ ఉన్నందుకు నువ్వు తగ్గాలా, నువ్వు ఆగాలా అని ఆయనని బ్లాక్మెయిల్ చేసి ఇబ్బందుల పాలు చేసి లాస్ట్కి సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళకు జరిగిన చేదు అనుభవానికి ఫ్రస్ట్రేషన్ తోటి NRI ఝాన్సీ రెడ్డి గారు అధికారుల మీద పదే పదే ఒత్తిడి తీసుకొచ్చి మీరు చేస్తారా లేదా, వాళ్ళ భయభ్రాంతులకు గురి చేస్తారా లేదా, బీఆర్ఎస్ పార్టీలో ఎవరు పనిచేయొద్దు, దయాకర్రావు గారి పక్కన ఎవరు తిరగొద్దు అనే క్రమంలో ఇవాళ పొద్దున నాలుగు గంటలకి కూల్చివేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఇకపోతే మీ పరిస్థితి ఏందమ్మా ఎన్ఆర్ఐ గారు, ఇలా గుత్తూరులో డెబ్బై ఎకరాల భూమి ఉన్నది నీ పేరు మీద, అది ఎక్కడి నుంచి వచ్చింది నీకు? నువ్వు కొనొచ్చినా లీగల్గా? మరి నీకు ఆ రైట్ ఉందా? ఒక ఫార్మర్ దగ్గర అగ్రికల్చర్ చేసుకునే దగ్గర అగ్రికల్చర్ భూములని నువ్వు కొనొచ్చినా? నీకు ఆధార్ కార్డు ఎక్కడి నుంచి వచ్చింది? ఇవన్నీ పబ్లిక్ డొమైన్లు ఉన్నాయి. సరే, వ్యక్తిగతంగా నువ్వు అమెరికాలో ఏం సంపాదించుకున్నావు, ఏం కొన్నావో మీ ఆస్తుల జోలికి మేము పోలేదు. రాజకీయంగా నువ్వు చేస్తా అన్న స్కిల్ సెంటర్ ఏది, ఆరు గ్యారంటీలు ఏది, నువ్వు ప్రచారం చేసుకున్నట్టు ఇబ్బంది అయితే నేనున్నా, గవర్నమెంట్ నుంచి పైసలు రాకపోయినా నేనున్నా ప్రశ్నించే క్రమంలో ప్రతిపక్ష నాయకులని ఇట్లా భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు ఏం సాధిస్తావు కక్ష సాధింపు? ఇదేం కొత్త కాదు కదా. రెండు సంవత్సరాల నుంచి మా సర్పంచ్లని ఎంపీటీసీలని జైలు పాలు చేస్తాను. నిన్న కాక మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో తలకాయలు పాలు కట్టుకునే దాకా తీసుకొచ్చినావు. పాలకుర్తిలో నువ్వు ఒక ఒక బలమైన కాంగ్రెస్లో నీకు ఎవరు సహకరిస్తలేరని చెప్పి నువ్వు ఒక బలమైన ఝాన్సీ రెడ్డి వర్గంగా వర్గాన్ని ఎగేసుకుంటూ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద భౌతిక దాడులు చే చేపిస్తున్నావు. అట్లా కూడా నీ కక్ష సాధించలేక ప్రజలు తిప్పికొట్టలు కదా నిన్ను. ఇక మీదట కూడా నీ నీ వైఖరి నీ బుద్ధి మార్చుకోకపోతే ఇబ్బంది అవుతుంది కదా. ఎన్ని రోజులు చేస్తావు నువ్వు? ఎమ్మెల్యే నీ కోడలు చేసింది ప్రతిపక్ష నాయకుల ఇల్లు జనాల ఇల్లుని కూలగొట్టడానికైనా? దేవరపల్లిలో నువ్వు చేసింది ఏంది? పృథ్వీరెడ్డి ఇల్లు ఇల్లు కూలగొడతాను, తర్వాత ఇక్కడ ఇల్లులు కూలగొట్టుడు. ఎవరు మాట్లాడితే వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన నీకు ఎందుకు వస్తుంది? ఇది అమెరికా కాదు కదా, భారతదేశం స్వతంత్రం కదా. నువ్వు నువ్వు కూడా తిరుగుతున్నావు. నీకు ఆధార్ కార్డు లేకపోయినా, రేషన్ కార్డు లేకపోయినా, ఓటర్ కార్డు లేకపోయినా నువ్వు కూడా తిరుగుతున్నావు ఊళ్ళల్లో. ఎంత స్వేచ్ఛ ఉన్న భారతదేశంలో నేను ఎంత పాలన అయింది పాలకుర్తి నియోజకవర్గంలో? ఇకనైనా ఆపవా? ఇంకా కూడా నువ్వు ఇంకా ఈ సర్పంచ్ ఎలక్షన్లలో పోస్ట్ మార్టం చేసుకుంటావు, నా వైఖరి మారాలా? పాలకుర్తిలో ఏం జరిగింది, దేవరపల్లిలో ఏం జరిగింది, తొర్రూరులో ఏం జరిగింది? దాదాపుగా క్లీన్ స్వీప్ చేసిరు కదా, ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు కదా. మీ పరిపాలన బాగలేదు, నలభై ఏడు వేలతో మిమ్మల్ని గెలిపించినాం, మీ పద్ధతి బాగలేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి స్పష్టమైన పద్దెనిమిది వందల మెజార్టీ ఇచ్చినాక ఇంకా ఇకనైనా మారుతాం అనుకున్నా. ఈ మూడు సంవత్సరాలు పాలకుర్తికి ఏదైనా లాభం చేకూరుతుందేమో, పద్ధతి మార్చుకుంటాం అనుకున్నాం. ఏం మార్చుకున్నావు నువ్వు పద్ధతి? ఇదేనా పద్ధతి చేసుకునే పద్ధతి? ఒక ఇంట్లో నీ ఇంట్లో ఎలక్షన్ సందర్భంలో ఎలక్షన్ ఆఫీసర్స్ వచ్చి అమ్మా నువ్వు ఒక ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐవి, నువ్వు నియోజకవర్గంలో ఉండొద్దు అని అంటేనే బొబ్బాలు ఏడ్చి ఏడ్చి నువ్వు గెలిచినావు కదా. ఇవాళ ఒకళ్ళ ఇల్లు కూలగొట్టేటప్పుడు నీకు మనసు ఎక్కడ పోయింది? నువ్వు కూడా మనిషివే కదా, నీకు మానవత్వం లేదా? ఇట్లా ఇల్లు కూలగొట్టడానికేనా? ఎంతమంది ఇల్లు కూలగొడుతూ ఎవరు అడుగుతావా ఇల్లు కూలగొడతావా నువ్వు? పద్ధతి మార్చుకో. నీకు ఏమొచ్చింది చెప్పు ఇప్పుడు? పది ఫీట్లు ఇల్లు కూలగొట్టినావు, ప ఆనందం తప్ప, పైశాచిక ఆనందం అమెరికాలో ఉండి ఇల్లు కూలగొట్టడానికి ఫోటోలు వీడియోలు చూపెట్టుకోవడం తప్ప ఏమొచ్చింది నీకు? ఏం సాధించినావు దీంతో? ఒక్క వంద ఒక ఒక్క ఓటైనా సాధించుకోగలిగినావా? నీ యొక్క ప్రవర్తన ఇంకా దిగజారిపోతుంది, రోజు రోజుకి దిగజారుతున్నావు నువ్వు. ఎవరు మాట్లాడితే వాళ్ళని జైలపాలు చేసుడు, ఎవరిని ఎట్లా ఇబ్బంది పెట్టాలో ఆర్థికంగా శారీరకంగా. అమ్మా గుర్తుపెట్టుకో, నువ్వు ఇదే ఇదే పోకడ చేస్తే నువ్వు అసలు ఆధార్ కార్డు రేషన్ కార్డు లేకుండా డెబ్బై ఎకరాలు ఎట్లా చేస్తావు అని చెప్పి రేపు బీఆర్ఎస్ పార్టీ ఆ లైన్ తీసుకోవాల్సి వస్తుంది. మారు, పద్ధతి మార్చుకో, వ్యక్తిగతాలు తగ్గించుకో.
పాలకుర్తి నియోజకవర్గంలో ఏ మాట చెప్పి గెలిచినావో ఆ మాట నెరవేర్చడానికి ప్రయత్నం చేయి మూడు సంవత్సరాలు తర్వాత. మూడు సంవత్సరాల తర్వాత నేను అమెరికా ఎట్లా జనాలు పంపుతారులే, కానీ ఇకనైనా మార్చుకోకపోతే నేను చెప్తున్నా, రేపు భవిష్యత్తులో నువ్వు నీ నీ డెబ్బై ఎకరాలు ఏంది, నీ స్కిల్ సెంటర్ ఏంది, నువ్వు చేసే అరాచకాలు ఏంది, పబ్లిక్ డొమైన్లో బయటపెట్టాల్సి వస్తుంది. ఇక పోతే మన అధికారులు అత్యుత్సాహం, స్టే ఆర్డర్ ఉంటుంది, స్టే ఆర్డర్ ఉంటుంది ఆయన మీద, ఆయన స్టే ఆర్డర్ తెచ్చుకుంటాడు. ఇంతకుముందే ఫిఫ్టీ నైన్ జీవోలో అప్లై అప్లై చేసుకుంటాడు. ఇది నేను అరవై గజాలు డెబ్బై గజాలు, అక్కడ ఆరు వందల గజాల భూములు అరవై గజాలు ఈయన పోయినాయి అంటాడు. లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిందా ఆయన భూమి మీద, నా నన్ను కబ్జా చేసి లేకపోతే పంచరాయి భూమి చేసిన కబ్ చేసిండా అంటే వాషింగ్ పౌడర్ నిర్మా అంటే నీ పార్టీలోకి వస్తే ఏమైనా చేసుకోవచ్చు, ఏమైనా దున్నుకోవచ్చు, ఎన్ని అరాచకాలను చేయొచ్చు, ఎక్స్ట్రాక్షన్ చేయొచ్చు, డబ్బులు తీసుకోవచ్చు. కానీ నీ పార్టీ కాకపోతే ఇట్లా ఇల్లులు కూలగొట్టడాలు, ఇబ్బందులు పెట్టడాలు. మార్చుకో, పద్ధతి మార్చుకో. అధికారులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు చేసిండ్రు, మేము లీగల్ కూడా ఫైట్ చేస్తాం వారి తరపున. మార్చుకోండి, ఎందుకు అనవసరంగా ఏం సాధించిండ్రు ఎమ్మెల్యే గారు? మేము అత్తకు చెప్పుకోండి, ఇక్కడైనా చెప్పుకోండి, మార్చుకోమని చెప్పుకోండి. ఇదేనా ఓ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినావు ఎమ్మెల్యే గారు నువ్వు, ఆ మధ్యతరగతి కష్టం నీకు తెలుసు కదా, ఒక ఇల్లు కట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పడతాడు. ఇదేనా మీరు చేసేది రాజకీయాలు? మిమ్మల్ని గెలిపించింది ప్రజలు దీనికేనా? సార్ ఆలోచన చేసుకోండి. రేపు భవిష్యత్తులో మీకు కూడా ఇది జరగచ్చు కదా. రేపు నీ ప్రభుత్వం మూడు సంవత్సరాలు ఉంటుందా? నీ డెబ్బై ఎకరాల గుత్తూరు ల్యాండ్ మీద మేము కూడా చేయొచ్చు కదా. మా మా ప్రభుత్వం వచ్చినాక ఇవి ఇవి చేసుకుంటూ పోదామా రాజకీయాలలో? మార్చుకోమని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ thank you.